పెద్ద పార్లమెంటరీ మాజీ చైర్మన్ బీసీల కోసం అనిత్యం కొట్లాడే నాయకుడు బీసీ సింబల్ బీసీ సింహం మా గారికి స్వాగతం సుస్వాగతం జై బీసీ జై బీసీ ఈ రోజు ఈ బీసీల మహాధర్నా కార్యక్రమానికి నిజమైన వారియర్స్ యోధాని యోధులు మా హనుమంత రావన్న గారు ఓబీసీ పార్లమెంటరీ కమిటీ చైర్మన్ ఓబీసీ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసింది హనుమంతంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మొట్టమొదటిసారి బీసీలకు ఒక పెద్దన్నలాగా ముందు నిలబడి కొట్లైన వాళ్ళే మా ఆర్పిస్తున్న ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు దేశ వ్యాప్తంగా లక్షలాది మంది ఆర్పిస్తున్న శిష్యులు బీసీ ఉద్యమ నాయకులు ఆర్పిస్తున్నా అంటేనే భారత బీసీ జాతికి ఒక పెద్దన్న ఆయన భారతదేశంలో ఎనభై కోట్ల మందికి ఒక పెద్దన్న లాంటి మా అన్న వచ్చింది కార్యక్రమానికి మా ఈశ్వరయ్య సారు ఆయన బీసీ బీసీ కమిషన్ జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ సారు అధిక పదవిలో ఉన్నప్పుడు బీసీల కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మా సారు అదే విధంగా పెద్దలు మధుసూధనా అన్న అన్న తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి అసెంబ్లీ స్పీకర్ అన్నగారు రావడము అదేవిధంగా మేధావి కొండలరావు గారు గుజకృష్ణ గారు మా ఆల రామకృష్ణ అన్న గారు మా రమేష్ గారు డాక్టర్ పెద్దలు డాక్టర్ వినయ్ కుమార్ గారు సార్ సారి మర్చిపోయిన రెండు వేల పదిలో స్థానిక సంస్థల్లో బీసీలకు వ్యతిరేకమైనటువంటి రిజల్ట్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టులో జస్టిస్ కేజీ బాలకృష్ణన్ గారు ఇచ్చినప్పుడు దాని మీద స్టే తెచ్చిందే మా సార్ స్టే తీసుకొచ్చి రెండు వేల పది నుంచి రెండు వేల వరకు ఆ రిజర్వేషన్ కొనసాగేటట్టు సార్ చేసింది మా డాక్టర్ గారు ఇటువంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప నాయకులు ఈ ఆసీనులై బీసీ డిమాండ్ల మీద మాట్లాడుతున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే వీటి మీద ఆలోచించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ పార్లమెంట్ లో ఆమోదించి నైన్త్ షెడ్యూల్ లో చేర్చాలని చెప్పేసి దేశవ్యాప్తంగా బీసీ కులగాన జాతీయ స్థాయిలో సమగ్ర కులగాన నిర్వహించాలని చెప్పేసి అదేవిధంగా కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పేసి అనేక బీసీ డిమాండ్లతో చేసినాము నరేంద్ర మోడీ గారు అదేవిధంగా పార్లమెంట్ లో ఉండేటటువంటి అన్ని పార్టీలు కూడా ఆలోచించి బీసీల కోసం తమకు నిర్ణయం తీసుకుని చట్టం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో ఒక రమేష్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసమితి ఓయూ ఉద్యార్థి జేఏసీ నాయకులు నిజన రమేష్ గారిని ఒక రెండు నిమిషాలు